హలో అండి, నమస్కారం అండి అందరికీ. కాకరకాయ వేస్తున్నానండి. ఇందాక పెరుగులో నానబెట్టిన ముక్కలు. ఇప్పుడు కారం ఏం కారం ఎలా చేయాలంటే ఎండుమిర్చి వేయాలండి, ఉప్పు, చిన్నుల్లిపాయలు, కొబ్బరి ముక్కలు, శనగపప్పు అండి. ఇవన్నీ వేసి పచ్చికారంలో కాకుండా ఇవన్నీ వేసి మిక్సీ పట్టి ఈ కాకరకాయలు వేస్తే అసలు చాలా బాగుంటుందండి కూర. పచ్చికారం వేయొద్దండి, ఎండుమిర్చి వేసుకోండి, చాలా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఈ కాకరకాయ వేగుతున్నాయండి. మళ్ళీ ఇంకోసారి ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ పెడతానండి ఇంకో వీడియో. వేగిన తర్వాత పెడతానండి. చూడండి, ఇలా వేసుకోండి మిక్సీ. దీంట్లో మిక్సీలో వేసుకున్న తర్వాత కారం బాగుంటుందండి. చిల్లిపాయలు ఎన్ని ఎక్కువ వేసుకుంటే అన్ని మంచిదండి. Thank you అండి.